Hi students and parents, నేను మరి welcome to Daviri Academy. ఇది ఇది IIT, ఇది ఈ మనం ఈ వీడియోలో IIT గురించి, NIT వాళ్ళకి సీట్స్ గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటున్నాము. సీట్ సి సెంట్రల్ సి CSAB గురించి మాట్లాడాలనుకుంటున్నాం అన్నమా ఈ వీడియోలో. సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు వాళ్ళు, ఈ సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు వాళ్ళు ఆల్రెడీ మనకు తెలుసు, JoSAA one, JoSAA two, JoSAA three, JoSAA four, JoSAA ఫైవ్లో సీట్స్ అన్నీ మనకి ఫిల్ అయిపోయినాయి. మిగిలిపోయిన సీట్లు అయితే వీళ్ళు central seats allocation board C S A B ద్వారా వీళ్ళు ఫిల్ చేయటం జరుగుతుంది. ఆల్రెడీ వీళ్ళు టెంటేటివ్ వేకెన్సీ సీట్స్ అయితే ఇచ్చారు. రిజిస్ట్రేషన్ చాయిస్ ఫిల్లింగ్ అయితే స్టార్ట్ అయింది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ థర్టీ ఫస్ట్ నుంచి మనకి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. అదేవిధంగా వీళ్ళు notice for choice filling tentative seat vacancy, మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళిన ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే అన్ని డీటెయిల్స్ అయితే మనం దీనిలో ఉంటాయి. CSAB NIC dot nic special రౌండ్లో ఉంటుందమ్మా వేకెంట్ సీట్స్. ఈ వేకెంట్ సీట్స్కు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో, సపోజ్ మీకు జోసా కౌన్సిలింగ్లో round one, round two, round two, round five వరకు ఎవరికైతే సీట్లు రాలేదో, మీరు యాస్పిరెంట్స్ అయితే, if you are aspirants, నేను NIT లో చదవాలి, నేను గవర్నమెంట్ ఫండ్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో చదవాలి, అదేవిధంగా నాకు ఎంసెట్లో సరిగ్గా సీటు రాలేదు, నాకు ఎంసెట్లో సరిగ్గా రాలేదు నాకు, అదేవిధంగా ఈ సీశాబ్లో ఎవరైతే అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటున్నారో, suppose you want to suppose verify మీ యొక్క లక్ని ఎవరైతే మరి పరీక్షించుకోవాలని వాళ్ళకి ఇది మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళైతే టెంటేటివ్ సీట్ వేకెన్సీ సీట్ అయితే మనకి వీళ్ళు ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడండి టెంటేటివ్, మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను, జస్ట్ వెళ్ళేసి మీరు ఇక్కడ ఈ లిస్ట్ అంతా మనం చెప్పలేము ఈ వీడియోలో. Tentative seat vacancy for C S A B special round twenty twenty four. ఈ స్పె స్పెషల్ రౌండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి మనం డౌన్లోడ్ చేసినప్పుడు ఇక్కడ ఇంకా పీడిఎఫ్ రావటం అయితే జరుగుతుంది. దీనిలో ఈ ఈ యొక్క దీనిలో వీళ్ళు చూడండి, tentative seat vacancy C S A B special rounds. ఈ స్పెషల్ రౌండ్స్లో బై వేరే NITలు NITలు ఉన్నాయి. NIT అంబేద్కర్ బయోటెక్నాలజీ ఉందాం. ఎవరైతే బయోటెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చేరొచ్చు. మరి ఈ యొక్క కేటగిరీ వైజ్గా ఈ యొక్క సీశాబ్లో ఏంటంటే మనకి కామన్ ర్యాంకులు సిఆర్ఎల్ మీద ఇస్తారమ్మా. ఈ category rank S C, S T, O B C, N C L అట్లా ఏమి ఉండవు. సిఆర్ఎల్ ర్యాంక్ బేస్డ్ మీద మీకు అడ్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. చెప్పలేము, ఇదంతా లక్ బేస్డ్. సపోజ్ ఇంకొక ఒకరికి ఫైవ్ ల్యాక్ రావచ్చు ర్యాంకు, ఒక ఒకళ్ళకి టూ ల్యాక్స్ రావచ్చు. ఫైవ్ ల్యాక్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కూడా సీట్ రావచ్చు అమ్మ, చెప్పలేము. ఎందుకంటే ఫైవ్ ల్యాక్ అంటే ఎవరు అప్లై చేయలేదు అనుకో, వాళ్ళు they are lucky persons. ఇక్కడ మనకి ఈ CSAB రౌండ్లో సీశాబ్లో మీరు చూసినట్టయితే ఇక్కడ Ambedkar National Institute of Technology అంబే ఈ విధంగా ఉండే ఎంఏ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది. ఇది లిస్ట్ కూడా భారీగా ఉంది.
ఈ దీనిలో ఈసీఈ సీట్స్ అయితే ఉన్నాయి, electronics and communication engineering seats అయితే ఉండటం జరిగింది. CSAB జలంధర్, NIT జలంధర్ వాళ్ళైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా Ambedkar institute, national institute of technology Ambedkar ఇచ్చాడు. తర్వాత ఎక్కువ అంబేద్కర్ NITనే కనపడుతుంది నాకైతే. ఇక్కడ NITలో Ambedkar national institute of technology ఈ లిస్ట్ ఏం భారీగా ఉండట్టుంది. మాల్వియా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎవరికైతే ఇది ఓన్లీ NIT సీట్సే ఉంటాయమ్మ, గుర్తుపెట్టుకోండి. ఈ సీసాబ్లో మనకి N I T plus government funded technical institutes and triple I T seats అయితే ఉంటాయి. ఈ త్రిబుల్ IT NITలు ఎవరైతే జారాలనుకున్నారో వాళ్ళు మీరు వెళ్ళవచ్చు, హ్యాపీగా జారొచ్చు. మీరు మీ సీట్ మీ ర్యాంకు ఎంతైనా కానీ పర్వాలేదు. Malviya national institute of technology, అదేవిధంగా మాల్వియా, తర్వాత ఈ విధంగా మెటలర్జికల్ ఉంది, మెటలర్జికల్ అవైలబిలిటీ ఉందమ్మా, జారొచ్చు. మాల్వియా NITలో మెటలర్జీ ఉంది, మెటలర్జీ సీట్స్ ఉండి మాల్వియాలో మీరు హ్యాపీగా జారొచ్చు. మీరు ఎవరైతే మెటలర్జీ నేను జారాలి, నేను NIT ఆస్పిరెంట్స్, నేను I would like to study in N I T only, I would like to study in triple I T only, I would like to study in government fund, ఎవరికైతే ఈ యొక్క కోరిక బలంగా ఉంటుందో మీరు సీసాబ్లో ట్రై చేయండి, తప్పులేదు. సపోజ్ ఇంకా ఎంసెట్కి కూడా టైం ఉంది కాబట్టి మనకి సీట్ అలోకే ఫిజికల్ రిపోర్టింగ్ కూడా అవసరం లేదని మనకి వార్తలు వస్తున్నాయి కాబట్టి మీరు NIT కూడా ట్రై చేయండి, ఇబ్బంది ఏం లేదు. CSAB స్పెషల్ రౌండ్లో పాల్గొనండి, ఇబ్బంది ఏం లేదు. Maulana Azad Bhopal national institute of technology భోపాల్లో computer science ఉందమ్మ. ఇక్కడ చూడండి, ఎవరికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మౌలానా NIT భోపాల్లో కంప్యూటర్ సైన్స్ ఉంది. అదేవిధంగా మరి భోపాల్లో కంప్యూటర్ మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది. ఎన్ని సీట్స్ అయితే వన్ ఆర్ టూ సీట్సే ఉంటాయమ్మా. ఇక్కడ నంబర్ వన్ సింగిల్ డిజిట్స్, అన్నీ సింగిల్ డిజిట్. మీరు పెద్దగా ఆవేశపడాల్సిన అవసరం లేదు, కానీ ట్రై చేయండి. ట్రై మీ యొక్క లక్కను పరీక్షించుకోండి. మీ యొక్క ఇది ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఈ న్యూస్ బాగా పనికొస్తుంది. మెటలర్జిగా మౌలానా ఆజాద్ భోపాలు, తర్వాత ఈ విధంగా ఉంది మనకి ఈ CSAB వేకెన్సీ లిస్ట్ ఉంది. మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే క్లియర్గా చూడొచ్చు. నా సజెషన్ అయితే మనకి గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో national institute of technology N I T Agartala కూడా ఉందమ్మా. NIT అగర్తలా, అగర్తలాలో బయోటెక్ ఉంది. బయోటెక్ ఎవరు జారట్లేదేమో, బయోటెక్ కోర్సులు అయితే కుప్పలు కుప్పలుగా ఉండిపోతున్నాయి ఎక్కడైనా సరే. మీరు చూడండి ఈ computers chemical biotech chemical engineering అయితే బాగా వస్తున్నాయమ్మా. నేషనల్ NIT అగర్తలాలో మనకి ఉండటం జరుగుతుంది.
నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అన్న కెమికల్ కెమికల్ కంప్యూటర్ సైన్స్ అయితే నేను ఒక్కచోట చూశాను. ఈ ఇక్కడైతే చూడండి అమ్మా, NIT అగర్తలలో కంప్యూటర్ సైన్స్ ఉంది. కంప్యూటర్ సైన్స్ ఎవడైతే లక్కీ పర్సనో ఇది అదర్ స్టేట్ వాళ్ళకి ఇస్తారు. ఇది other state O S and other state, home state వాడు కాదు, అదర్ స్టేట్ ఫిమేల్కే ఇస్తారమ్మా. ఇది ఇది ఫిమేల్కే ఇవ్వటం జరుగుతుంది, ఇది ఫిమేల్కే ఇస్తారు. N I T computer science N I T O B ఎన్సిఎల్కి ఇస్తారు. కంప్యూటర్ సైన్స్ NIT అగర్తలలో మనకు ఓబీ ఎన్సిఎల్ కంప్యూటర్ సైన్స్ ఉంది. తర్వాత కంప్యూటర్ సైన్స్ హోమ్ స్టేట్కి ఉందమ్మా. ఈ రెండు computer science home state S T కేటగిరీకి ఉంది. మరి ఇంత రిస్ట్రిక్షన్స్ పెడితే మరి ఎవరికి వస్తాయి సీట్లు? హోమ్ స్టేట్ వాళ్ళు జారపోతే అదర్ స్టేట్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఈ అగర్తలలో హోమ్ స్టేట్ వాళ్ళకి లేకపోతే అదర్ స్టేట్ వాళ్ళకి ఇవ్వచ్చు సీట్లు, ఇబ్బంది ఏం లేదు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంది. NIT అగర్తలలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉందమ్మా, number two electronics communication home state వాళ్ళకు ఉంది. హోమ్ స్టేట్లో ఐదు సీట్లు ఉన్నాయమ్మా. ఈ హోమ్ స్టేట్ వాడు ఎవడు ఉంటాడు చెప్పు వాళ్ళకి. ఈ హోమ్ స్టేట్ వాళ్ళకి కొంతమందికి ఎలా ఉంటుందంటే అస్సాము, సిక్కిము అలా వాళ్ళకి ఫైవ్ ల్యాక్ వచ్చిన సీట్ వస్తుందమ్మా. ఎందుకంటే అక్కడ క్యాండిడేట్స్ ఉండరు. ఈ National Institute of Agartala electronics communication open, ఇది ఫీమేల్ ఇద్దరికి ఉందమ్మా, ఇద్దరు సీటుకు ఉంది. National institute of technology. ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి వీడియోస్ నేను పెట్టడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. National Institute of Technology electronics E C E ఉందమ్మా మనకి. NIT ఈసీఈ, NIT ఈసీఈ అంటే మంచి ఐఏఎస్ సీట్ వచ్చినట్టు. ఈసీఈ, NIT ఈసీఈ ఎవరైతే హోమ్ స్టేట్, ఇది లక్కీగా హోమ్ స్టేట్ అంటే మన తెలుగు వాళ్ళు అయితే పనికిరారమ్మా, తెలంగాణ ఆంధ్ర వాళ్ళు అయితే దీనికి not eligible. Other state ఉంటేనే ఎలిజిబుల్. ఇంకా suppose National Institute of Technology అగర్తలలో electronics communication, ఇది ఎన్సిఎల్ తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ స్టూడెంట్స్ ట్రై చేయొచ్చమ్మా. Andhra A P and Telangana, A P and T S స్టూడెంట్స్కి ఇది బాగా పనికొస్తుంది. ఓన్లీ ఫీమేల్ ఉంది. National Institute of Technology electronics communication E W S ఉంది, మీరు ట్రై చేయొచ్చు. ఎవరైతే National Institute of Technology electronics and communication E W S ఉంది, బాగానే ఉన్నాయి. కానీ కాకపోతే కొన్ని కండిషన్స్, హోమ్ స్టేట్ కావాలి, అదర్ స్టేట్ కావాలి అని రెస్ట్రిక్షన్స్ ఉండడం జరిగింది. ఎస్టీకి ఉందమ్మా ఇక్కడ. ఎవ ఎస్టీకి అగర్తలలో ఎవరైతే ఏపీ తెలంగాణ పిల్లలు, ఈ తెలంగాణ టీఎస్ పిల్లలు, ఏపీ టీఎస్ పిల్లలు ఎవరైతే పెద్ద ర్యాంక్ వచ్చిందో five lakh five lakh rank వచ్చిన వాళ్ళకి ఇక్కడ సీట్ రావటం జరుగుతుందమ్మా. ఫైవ్ ల్యాక్ ర్యాంక్ ఎవరికైతే వచ్చిందో, ఎందుకంటే electronics and communication other state S T ఒక సీ ఒక సీట్ ఉందమ్మా. E C E National Institute of Technology అగర్తలాకి వెళ్ళిపోండి మీరు హ్యాపీగా. ఆల్రెడీ కొంతమంది ఎంసెట్లో ఉంటారు, అయినా కానీ వెళ్ళిపోండి. ఇప్పుడు అప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మీరు ఇక్కడ మెకానికల్ కూడా ఉండే, మెకానికల్ అయితే భారీగా ఉన్నాయి అగర్తలలో భారీగా ఉన్నాయి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీరు మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. జస్ట్ మనం నేను ఇక్కడ ప్రూవ్ జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత National Institute of Computational Mathematics five years course ఉందమ్మా. ఇది ఎవరైతే మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైతే నాకు సలహా ఇచ్చిందంటే, సో ఎవరైతే ఎంసెట్లో సపోజు మన టాప్ ఫైవ్ కాలేజీలు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో జేఎన్టీయూ, సిబిఐటి, వాసవి వచ్చిన వాళ్ళు అయితే అక్కడే కంటిన్యూ అయిపోవచ్చు. తెలంగాణలో జేబీ, సిబిఐటి, వాసవి, ఓయూ ఇవన్నీ టాప్ ఫైవ్ కాలేజీలు, టాప్ సిక్స్ కాలేజీలు వచ్చి అక్కడే కంటిన్యూ అయిపోవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వస్తే మీరు జేఎన్టీయూ కాకినాడ ఎవరికైతే వస్తుందో జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీ అనంతపూర్, జేఎన్టీ వస్ మరి ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్సి వెంకటేశ్వర యూనివర్సిటీ, ఇలా ఆర్వీఆర్ కొంచెం మంచి కాలేజీలు ఎవరికైతే వస్తాయో వాళ్ళు అక్కడే కంటిన్యూ అయిపోయింది. మిగతా కాలేజీలకి, మిగతా మంచి కాలేజీలకి ఎవరైతే రాలేదో వాళ్ళకి IIT సీటు వచ్చిందో వాళ్ళైతే ఇక్కడ మనం ట్రై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ కాలేజీలో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. కెమిస్ట్రీ మనకు వీడియో లెంత్ అయిపోతుంది, చూడాలి. మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇది National Institute of Technology Agartala, Agartala Calicut. క్యాలికట్లో చూడండి అమ్మ, క్యాలికట్ మన ఇక్కడే ఉంది, మన కేరళలో ఉంది. ఇది కేరళలో ఉంది క్యాలికట్, కేరళలో ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది కేరళలో. ఇది హోమ్ స్టేట్ వాళ్ళకి లక్కీగా ఏంటంటే ఈ హోమ్ స్టేట్ వాళ్ళు పెద్ద తలనొప్పి అయిపోయింది, వాళ్ళు ఏం జారరు, వేరే వాళ్ళు జారనియరు. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను క్యాలికట్లో అదర్ స్టేట్ ఉందమ్మా. ఏపీ తెలంగాణ పిల్లలు అయితే జారొచ్చు, ఏపీ టీఎస్ పిల్లలు అయితే చేరొచ్చు. సారీ, ఇది టీజీ అనుకోవచ్చు, టీజీ పిల్లలు కూడా చేరొచ్చు. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ టా కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఎవరైతే మేము లాంగ్ వెళ్తాం అనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చమ్మా, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎవరికైతే తెల ఈ యొక్క ఏపీ ఎంసెట్లో తెల మన తెలంగాణ ఎంసెట్లో ఎవరికైతే లా మంచి ర్యాంకులు రాలేదో ఆ పిల్లలు కూడా ఇక్కడికి వెళ్ళవచ్చు. CSAB రౌండ్, CSAB మీకు ఎంత ర్యాంక్ వచ్చినా సరే మీరు ఇది క్వాలిఫై అయిన వాళ్ళు CSAB JEE main qualify అయిన వాళ్ళు ఇది అప్లై చేసుకోవచ్చు. మీ లక్కను పరీక్షించుకోండి. జీ JEE main ఎవరైతే IIT జేఈ క్వాలిఫై అవుతారో, JEE main qualify అయిన వారు, క్వాలిఫై మెయిన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు అమ్మ. CSAB మీ బెటర్ లక్ అనమాట, మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి. మనం ఆల్రెడీ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయింది, మీరు కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీకు ఇబ్బంది లేదు. National Institute of Karnataka Surathkal అమ్మ, సూరత్కల్లో కెమికల్ ఇంజనీరింగ్ ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ అన్నీ కెమికల్ ఇంజనీరింగ్, ఇవన్నీ కెమికల్. కొన్ని కాలేజీలో ఇవన్నీ ఏదో అడుగు పొడుగు అంటాం చూసావా, ఏదన్నా పెళ్ళికి వెళ్తే అడుగు పొడుగు వంట చేస్తారు, అట్లా ఉన్నాయి అన్ని కాలేజీలో. కొన్ని కాదు కొన్ని లక్ ఉంటుంది, మన పుచ్చులు గిచ్చులు కూరగాయలు కొనేటప్పుడు పుచ్చులు దొరుకుతాయి, అట్లా ఉంటాయి ఇక్కడ కూడా.
National Institute of Surathkal computer science home state, Karnataka వాళ్ళకి మాత్రం ఇస్తారమ్మా. Computer science other state gender. మరి మా ఇప్పుడు కొంతమంది జే జోసాలు అప్లై చేసిన వాళ్ళకేమో రాలేదమ్మా. చూడండి, చూసి ఆ జోసాలు అప్లై చేసాము మాలాంటి వాళ్ళు, మా పిల్లలు కూడా అప్లై అప్లై చేసాము, వాళ్ళకేమో కంప్యూటర్ సైన్స్ రాలా, ఈసీ రాలా. ఇప్పుడు వీళ్ళకేమో మళ్ళీ కొంతమంది జారల, వాళ్ళకేమో CSAB ఇస్తున్నారు. ఏందో మళ్ళీ గవర్నమెంట్. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉందమ్మా సూరత్కల్లో. ఎవరైతే మంచి ర్యాంకులు వస్తాయో, మరి ఎంత ర్యాంక్ వచ్చినా మీకైతే మీ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి. మాల్వియా నాగాల్యాండ్, ఈ నాగాల్యాండ్ అయితే గ్యారంటీ సీట్ అమ్మ ఇక్కడైతే. ఈ నాగాల్యాండ్ వెళ్ళటానికి మూడు రోజులు, రావటానికి మూడు రోజులు పట్టింది. నా నాగాల్యాండ్ గ్యారంటీ సీట్ వచ్చింది మీకు అందరికి ఎవరికైనా. పాట్నా, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పాట్నాలో మనకి కంప్యూటర్ సైన్స్ అయితే ఉంటామమ్మా, ఉందమ్మా ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఉంది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పాట్నాలో. ఇది ఓఎస్, ఇది ఓబీసీ ఎన్సిఎల్, మీరు పరీక్షించుకోవచ్చు, బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి గ్యారంటీ, ఇది నో గ్యారంటీ, సీట్ గ్యారంటీ ఉండదు కాబట్టి. National Institute of Technology mechatronics ఉంది, ఆటోమేషన్ ఇంజనీరింగ్ మెకట్రానిక్స్ మనం ఎంజీఐటీలోనే ఉంది ఇక్కడ. JEE main qualify అయిన వారు బెటర్ లక్ అనమాట ఇది. జేఈఐ JEE main qualify అయిన మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి సీశాబ్లో చేరి. ఇది మన టైటిల్ అయితే. The national N I T Pondicherry, N I T Pondicherry. అదే పాండిచేరిలో మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఉంది. మంచి సీట్స్ అయితే ఉన్నాయి, కానీ మనకి అసలు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కడ చేరాలనేది పిల్లలకి అగమ్య గోచరంగా ఉంది. సీట్స్ అయితే బాగుండయి, చూస్తానికి టెంప్టేషన్గా ఉంది కొన్ని సీట్స్ చూస్తుంటే, కానీ మనకు ఆ సీట్స్ రావాలి కదా, టెంప్టింగ్గా ఉందంతా. Suppose home state computer science NIT Pondicherry, తర్వాత అదర్ స్టేట్ అన్నీ హోమ్ స్టేట్. చూడండి ఇక్కడ అసలు పాండిచేరిలో చదువుకునే వాళ్ళే లేరేమో. మన తెలంగాణ పిల్లలు అయితే నెంబర్ వన్ పిల్లలు, కత్తి లాంటి పిల్లలు వీళ్ళు నెంబర్ వన్, అంతా జంప్స్ ఉన్నారు ఆంధ్ర తెలంగాణ వాళ్ళు. చూడండి ఇక్కడ అదర్ స్టేట్ వచ్చేసరికి మూడు సీట్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు అంటే నాలుగు సీట్లు ఉన్నాయి అదర్ స్టేట్కి. హోమ్ స్టేట్కి ఎన్ని ఉన్నాయి, ఎన్ని సీట్లు ఉన్నాయి? ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు సీట్లు ఉన్నాయమ్మ హోమ్ స్టేట్కి. ఏడు సీట్లు ఉన్నాయి హోమ్ స్టేట్కి. చూడండి, తినే ఆకలి తినే వాళ్ళకేమో మనకు సీట్లు లేవు, వాళ్ళకి ఎక్కువైపోయి వాళ్ళకి సీట్లు ఎక్కువైపోయినాయి. National Institute of Pondicherry.
గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో ఒకటి చెప్పాలి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అని ఒకటి ఉందమ్మా, ఔరంగాబాదు మహారాష్ట్రలో ఉంది. ఎలక్ట్ దానికి రెండు సీట్లు అయితే ఖాళీగా ఉంది. ఎలక్ట్రానిక్ డిజైను ఇది మంచి చూడండి, చూస్తే మీకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాయ్పూర్. ఈ పేజీ ఎక్కువ భారీగా ఉంది, మీరు చూసుకోండి, మీ యొక్క మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని చూసుకుని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. సిక్కిం NIT, ఇవన్నీ NITలు సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ వెళ్తే మనం అయిపోతామమ్మ ఇక్కడ చైనా వాళ్ళకి, అక్కడ బార్డర్లో ఉంది, అక్కడ వేసి పడేస్తారు. కానీ లాంగ్ ఉన్నాయి ఇవన్నీ. జంషెడ్పూర్, జంషెడ్పూర్ ఉంది, కురుక్షేత్ర ఉంది. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ కురుక్షేత్ర చూసామా, కురుక్షేత్ర హర్యానా ఉందమ్మా ఇక్కడ. హర్యానా నెంబర్ వన్ మంచి ప్లేస్ ఇది అయితే. Mechatronics, robotic automation Kurukshetra. Luck ఏంటంటే ఇవన్నీ మనకి ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి రావట్లేదు. అదర్ స్టేట్ ఓబీసీ వేరే కాంపిటీషన్ అయితే ఉంది, అంటే ఇండియా లెవెల్లో కాంపిటీషన్. మీ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి, మీ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి. జస్ట్ మనం ఇది ఒక ట్రయల్ లాంటిది. JEE main Qualify అయిన వారు అదృష్టాన్ని పరీక్షించుకోండి. Test your luck. C S A B N I T Rourkela, Rourkela మీరు యొక్క అదృష్టాన్ని మరి వచ్చే కొన్ని వస్తానే ఉంది షీట్, మరి ఎంత ఉందో ఏమో కానీ చూడండి. శ్రీనగర్ ఉంది, ఇక్కడ శ్రీనగర్ ఎన్సిఎల్ అన్నీ ఇచ్చాడు వీళ్ళు. మీరు చూసుకోండి. జస్ట్ నేను బ్రీఫ్గా చేసేసి మన వీడియో క్లోజ్ చేద్దాం, వీడియో లెంత్ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి అమ్మ, మనం సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మోటివేషన్ ఇవన్నీ మనం చేయటం జరుగుతుంది. మనం సబ్స్క్రైబ్ చేయలేదనుకో నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ రాదు. Subscribe. Trichy instrumentation engineering home state వాళ్ళకి, కేరళ వాళ్ళకి, కేరళ వాళ్ళకి మన వాళ్ళకి లేవు కానీ కేరళ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి లేవు. చూడండి instrumentation number one course, instrumentation and control. Uttarakhand, ఉత్తరాఖండ్లో Uttarakhand computer science home state ఉంది, ఒక సీట్ ఉంది. అదర్ స్టేట్ ఒక సీట్ ఉంది. అదర్ స్టేట్ ఓపెన్లో ఎవరికంటే ఐదు సీట్లు ఉన్నాయన్నమా. వీళ్ళు ఏంటంటే ఉత్తరాఖండ్ నాకు కొంతమంది కామెంట్లో పెట్టారు, వీళ్ళు ఎంసెట్లో జాయిన్ అయిపోయారు, ఎంసెట్లో జాయిన్ అయిపోయారు. తెలంగాణలో కొంతమంది జేఎన్టీలో కూడా రావటం జరిగింది సీట్లు. కంప్యూటర్ సైన్స్ ఈ ఉత్తరాఖండ్లో వీళ్ళకి వచ్చేసి మీరు అదృష్టాన్ని పరీక్షించండి. జేఈ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి.
ఇక్కడ వరంగల్ అయితే చూద్దాం, మన మన తెలుగుది కాబట్టి తెలంగాణ ఆంధ్ర పిల్లలకైతే కొంచెం ఇది బాగుంటుంది, చూద్దాం. వరంగల్లో బయోటెక్ బయోటెక్ అయితే కుప్పలు కుప్పలుగా ఎక్కడైతే అక్కడ మిగిలిపోతున్నాయి. వరంగల్లో ఏముందంటే కెమికల్ ఉంది మనకి, chemical engineering Warangal. S C others మనకి తెలంగాణ పిల్లలకి వస్తుందమ్మా. తెలంగాణ ఎవరైతే టీఎస్ పిల్లలు ఉంటారో వాళ్ళ కెమికల్ రావటం జరుగుతుంది. తెలంగాణ పిల్లలు ఎవరికైతే కెమికల్ ఇంట్రెస్ట్ ఉందో వీడికి హోమ్ స్టేట్ కోటా కింద మనకి కెమికల్ వచ్చేస్తుంది. మీరు కెమికల్ చేరండి, ఇవి రావు. మరి కంప్యూటర్ సైన్స్ అయితే కెమికల్ అయితే బాగుంది, సివిల్ ఉంది. కంప్యూటర్ సైన్స్ ఉండవులేమ్మా, మన వాళ్ళు మన వాళ్ళు జంప్స్ కదా, అలా ఉంచరు, అంత సీన్ లేదు ఆడ. వరంగల్లో కంప్యూటర్ సైన్స్ మిగిలి ఉండదు నాకు తెలిసి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఒక సీట్ అయితే ఉందమ్మా. ఓకే ఓకే ఇది ఎందుకు మిగిలిందంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వరంగల్లో electronics and communication V L S I design and technology O S other స్టేట్లో జెండర్ ఒకటమ్మా. ఈ Warangal National Institute of Technology Warangal computer science O B C N C L computer science కూడా ఉందమ్మా seat. Other state home state వాళ్ళకు ఉందమ్మా. హోమ్ స్టేట్ మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి, మన వాళ్ళు చేరొచ్చు లక్కీగా. మూడు స్టేట్ మూడు సీట్లు ఉన్నాయమ్మా ఓబీసీ వాళ్ళకి. Neutral E W S open open national open వాళ్ళకి ఐదు ఆరు ఏడు సీట్లు ఉన్నాయి మనకి. మనకి తెలంగాణ వాళ్ళకైతే ఏడు సీట్లు ఉన్నాయి. ఈ అదర్ స్టేట్ వాళ్ళు వచ్చి ఏపీ వాళ్ళు వచ్చి జారొచ్చు కొంతమంది. ఏపీ వాళ్ళు వచ్చి కొన్ని సీట్స్ అయితే జారొచ్చు. ఇక్కడ వీడియో లెంత్ అయిపోయింది. దీనిలో కూడా గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. సర్దాబాయ్ సూరత్ ఉంది. గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటా ఉండటం జరిగింది. మీరు చూసుకోండి, మీరు ఇక్కడ చూసుకుంటే మీరు అన్ని లిస్ట్ ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మరి NIT వాళ్ళ మరి తెలుగు వాళ్ళది ఆంధ్రప్రదేశ్ని కూడా కవర్ చేద్దాం. ఈ వీడియోని క్లోజ్ చేద్దాం, ఆల్రెడీ లెంత్ అయిపోయింది. కంప్యూటర్ సైన్స్ ఉందమ్మ ఇక్కడ. Computer science for female including ఉంది. అదర్ స్టేట్ మన అక్కడ వాళ్ళు మన తెలంగాణ వాళ్ళు కూడా చేరొచ్చు. ఓఎస్లో అదర్ స్టేట్ కింద తెలంగాణ వాళ్ళు చేరొచ్చు, ఇక్కడేమో ఏపీ వాళ్ళు చేరొచ్చు, ఏపీ వాళ్ళు అయితే చేరొచ్చు. సిల్వపూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అదే ఉంది. వీడియో కూడా లెంత్ అయిపోయింది. మన త్రిబుల్ IT కూడా ఉందమ్మ ఇక్కడ, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఇవి ఈ త్రిబుల్ IT ఒక సీరియల్ మూడు వేల మంది సీరియల్ నెంబర్. త్రిబుల్ IT మీరు చూడండి, ఇదంతా వేకెంట్ మ్యాటర్కి మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీరు ఒకసారి చూడండి. మీరు చాయిస్ ఫిల్లింగ్కి ఇది బాగా ఉపయోగపడేది. ఈ ఈ ప్రకారం మనం చాయిస్ ఫిల్ చేసుకోవచ్చు, చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. చాయిస్ ఫిల్లింగ్ అంటే థర్టీ ఫస్ట్ నుంచి అయితే రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయింది మనకు, CSAB registration. Choice choice fill చేసుకోవచ్చు. ఇది ఇది నాగపూర్ త్రిబుల్ IT, అన్నీ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయమ్మా.
మరి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. Thank you. మనకి వీడియో లెంత్ అయిపోయింది. Thank you, thanks thanks for watching, thanks for please subscribe and like. Thank you.